గణేష్ నిమజ్జన శోభాయాత్రలో పాల్గొన్నారు మాజీ ఎమ్మెల్యే. మెదక్ పట్టణంలో గణేష్ నిమజ్జన శోభాయాత్రలో పాల్గొని పలు గణేష్ మండలీల వద్ద ప్రత్యేక పూజలు చేశారు మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి.
మెదక్ పట్టణం నిన్న కదిలించి ఈ రోజు నిమజ్జనం జరగబోతా ఉంది. కొంటూరు చెరువులో చాలా కూడా మరి వినాయక నిమజ్జనం జరగబోతా ఉంది. దాదాపు 140 వినాయక విగ్రహాలు ఈరోజు మనం నిమజ్జనం చేసుకోబోతా ఉన్నాం. మరి గణనాయకుడిని వచ్చే సంవత్సరం మంచి పండుగతో పాటు ఈసారి కూడా అందరినీ ఈ సంవత్సరం మొత్తం సుభిక్షంగా చూడాలని, మరి రైతులందరూ సుభిక్షంగా ఉండాలని, మెదక్ నియోజకవర్గము తెలంగాణ యావత్తు కూడా సుభిక్షంగా ఉండాలని కోరుకోవడం జరిగింది. 10 రోజులుగా మరి అందరూ కూడా భక్తులందరూ కూడా గణనాథుని పూజించుకోవడం జరిగింది. మరి చాలా ఘనంగా గొప్పగా ఎవరి స్తోమతకు తగ్గట్టుగా విగ్రహాలు నిలుపుకొని ఎవరి స్తోమతకు తగ్గట్టుగా వాళ్ళు పూజలను అందించడం జరిగింది. కోలాటాలతో, దప్పు సప్పులతో, అదేవిధంగా మరి డీజే సౌండ్లతో మా యువత కూడా మరి పాల్గొనడం జరిగింది. మరి ఇక్కడ పూరు గణేష ఉత్సవ సమితి వాళ్ళైతే కుంకుమ పూజలు కూడా నిర్వహించడం జరిగింది. మా అక్క చెల్లెలు కూడా చాలా మంది దీంట్లో పాల్గొనడం జరిగింది. భజనలు చేయడం అంటే ఎవరికి తోచిన విధంగా వారు గణనాథుని పూజించుకోవడం జరిగింది 9 రోజులుగా. మరి 9 రోజులు పూజను అందుకున్న గణనాథుడు నిన్న మరి మెదక్ పట్టణంలో నిన్న కదిలించడం జరిగింది. ప్రతిసారి ఆనవాయితీగా వస్తున్నదే. మరి ఒక రోజు కదిలించి తెల్లవారి గణనాథులు నిమజ్జనం చేస్తారు. ఈసారి కూడా గణనాథుల నిమజ్జనం జరుగుతూ ఉంది. నేను అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే చెరువు దగ్గరకు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు దారిలో అందరు జాగ్రత్తగా ఉండాలి. పోలీసు వాళ్ళు కూడా మరి చర్యలు తీసుకోవాలి. ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితి జరగకుండా చూడాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. మరి భక్తులందరూ కూడా నివేదన ఏంటంటే మీరు చెరువు దగ్గరికి వెళ్ళినప్పుడు చిన్నపిల్లలు వాళ్ళు వెళ్తుంటారు కాబట్టి చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళండి. గణనాథుని నిమజ్జనం చేసుకోవాలి. మళ్ళీ వచ్చే సంవత్సరం మన పండుగ ఘనంగా జరుపుకోవాలి కాబట్టి అందరు క్షేమంగా ఉండాలి, అందరు సుభిక్షంగా ఉండాలి, తెలంగాణ యావత్ తెలంగాణ పచ్చగా ఉండాలని కోరుకోవడం జరిగింది. జై తెలంగాణ, జై గణేష్.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!